హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ మాట విని కొన్ని వారాలు అయిపోయి ఉంటుంది కదా. అవునండి, నేను కూడా వాయిస్ ఓవర్ ఇచ్చి చాలా రోజులు అయిపోయింది. ఎందుకంటే నేను పెట్టే షార్ట్స్ చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. సో దాని తర్వాత కొంచెం రీఫ్రెష్ అవ్వడం కోసమే నేను హైదరాబాద్ వెళ్ళిన వ్లాగ్స్ ఉంటే అవి పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో ఇదైతే నేను హైదరాబాద్ వెళ్ళిన వీడియో అండి. నేనైతే హైదరాబాద్లో ఏమేమి చూసాం, ఏమేమి చేసాం అనేది ముందు ముందు వీడియోస్లో వస్తుంది. మా హస్బెండ్ అయితే సడన్గా హైదరాబాద్ వెళ్దాము అన్నారు. సో ట్రైన్లో అయితే నేను వీడియోస్ తీయడానికి అయితే నాకైతే అవ్వలేదన్నమాట. ఎందుకంటే మేము ఒక బ్యాచ్తో వెళ్ళాం కాబట్టి ఈ పిల్లలతో ట్రైన్ మీద వీడియోస్ తీయడం అయితే నాకు అస్సలు అవ్వలేదు. ఇంకా ట్రైన్ దిగ్గానే ఆటో మాట్లాడుకుంటూ మేమైతే ట్యాంక్ బండ్ మీద వెళ్ళి హోటల్కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. చూసారా, ఇదైతే ట్యాంక్ బండ్ అనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా నీట్గా క్లీన్గా ఉంది. వైజాగ్ బీచ్ చూస్తున్నట్టు అనిపించింది నాకైతే. ఇంకా చూసారా, అదేంటి అనుకుంటున్నారా? అది సచివాలయం అంట, తెలంగాణ సచివాలయం అని మా ఆయన చెప్పారనమాట. ఇంకా ఎంత బాగున్నాయో తెలుసా, హైదరాబాద్ అయితే ఎంత నీట్గా ఎంత అందంగా అయితే ఉందో. ఆఫ్టర్ 4 ఇయర్స్ మేబీ నేను హైదరాబాద్ వెళ్ళి దాని తర్వాత ఇదే వెళ్ళడం అనమాట. ఇంకా ఇలాగా వెళ్తూ వెళ్తూ మేమైతే నాంపల్లి దగ్గర అయితే తీసుకున్నాం అనమాట హోటల్. ఇక్కడ ఒక బిల్డింగ్ వస్తుందండి, ఇది చూడండి. ఈ బిల్డింగ్ చుట్టూ గ్లాస్తో పెట్టేసి, అది చూసారా, అది గ్లాస్. చుట్టుపక్కల ఏ బిల్డింగ్స్ ఉన్నా ఆ గ్లాస్ మీద రిఫ్లెక్ట్స్ అవుతాయి అన్నమాట. సో నాకైతే అది భలే నచ్చింది. మీరు దూరం నుంచి చూసారు కదా, దగ్గర నుంచి సచివాలయం. ఇంకా మేమైతే హోటల్కి అయితే వచ్చేసాం అనమాట. ఇంకా చూసారా, మా వాడు హోటల్లో అయితే ఎలా సేద తీరుతున్నాడు. ఇంకా కొంచెం రెడీ అయ్యి బయటకైతే వెళ్ళిపోతున్నాం.
ఇంకా మేము హోటల్లో అయితే నుంచి అయితే బయటకైతే మేమైతే వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే మేము ఉండేదే 2 డేస్ కాబట్టి ఈ 2 డేస్లో మాక్సిమం ఎంత కవర్ చేయాలో అంత కవర్ అయితే చేస్తున్నాం అనమాట. వెళ్ళిన రోజే అనమాట మేము ఈ హోటల్లో దిగాము. అబ్బా చాలా వరస్ట్ అండి బాబు ఈ హోటల్. హైదరాబాద్లో హోటల్స్ అన్ని ఎలాగైనా ఉంటాయేమో తెలియదు కానీ వైఫై ఉంటది అని చెప్పారు. వెళ్ళిన 5 నిమిషాల వరకు ఇచ్చారు, దాని తర్వాత ఆపేశారనమాట. దాని తర్వాత హీట్ వాటర్ ఉంటుందని కూడా చెప్పారనమాట. మేము లిటరలీ వాళ్ళకి చెప్పాము, మాకు చిన్న పిల్లడు ఉన్నాడు, మాకు హీట్ వాటర్ మస్ట్ అండ్ should గా ఉండాలి అని చెప్పాము. వాళ్ళు అలానే అన్నారు, మీరు ట్యాప్ తిప్పి వదిలేస్తే ఒక 10 నిమిషాల తర్వాత వాటర్ వస్తుంది అని చెప్పారు. మేము ట్యాప్ తిప్పి అరగంట తర్వాత అయినా సరే వాటర్ రాలేదు, వాటర్ అంతా వేస్ట్ అయిపోయేది అనమాట. ఇంకోసారి హైదరాబాద్ వస్తే మాత్రం ఇలాంటి హోటల్లో దిక్కకూడదని మేమైతే ఫిక్స్ అయిపోయాం అనమాట. ఇదేనండి ఆ హోటల్. మీరు ఎవరైనా హైదరాబాద్ వస్తే దయచేసి ఈ హోటల్లో మాత్రం దిక్కండి, అస్సలు బాగాలేదు. ఇంకా అక్కడి నుంచి అయితే మేము షాపింగ్ చేద్దాం అనుకుని కోటికి అయితే వెళ్ళామన్నమాట.
మాక్సిమము షాపింగ్ అంటే కోటి అంటారు కదా, ఎలా ఉంటుందా అని మేమైతే కోటికి వెళ్దామని ఆటో అయితే బుక్ చేసాం.
ఇంకా ఆటో అయితే వచ్చేసింది అనమాట. అదేంటోనండి, ఇక్కడ ఈ హైదరాబాద్ లో ఈ ఆటోలే చిన్న సైజో తెలీదు, లేకపోతే మేము బుక్ చేసిన ఆటోలే చిన్న సైజో తెలియదు, కానీ మేము హైదరాబాద్ లో ఎక్కడెక్కడ తిరిగినా సరే ఆటోలోనే తిరిగాం కదా. మేము ఎన్నిసార్లు బుక్ చేసినా ఇలా చిన్న ఆటోలే వచ్చాయండి, పెద్ద ఆటోలు అయితే రాలేదు. నాకు అప్పటికి డౌట్ వచ్చి నేను అతన్ని అడిగాను అనమాట, ఏంది ఇంత చిన్న ఆటోలు ఉన్నాయి, వెనక లగేజ్ ఆటోలు అలాంటివి కూడా ఉంటాయి కదా, ఇక్కడ హైదరాబాద్ లో ఎక్కడ చూసినా ఎక్కువగా ఈ ఆటోలు ఉన్నాయండి అని అంటేను అతను చెప్తున్నారు, ఈ ఆటో ప్రైజెస్ తక్కువగా ఉంటాయి మేడం, అందుకోసమని ఎక్కువగా ఇక్కడ ఇవే ప్రిఫర్ చేస్తారు అని చెప్పారనమాట. సో ఫైనల్ గా మనం మాట్లాడుతూ వచ్చేసామన్నమాట కోటి. మేము దిగే హోటల్ నుంచి కోటి చాలా దగ్గర అనమాట, అందుకోసమని ఫస్ట్ కోటికి వెళ్దామని చూసాం అనమాట. ఏమోనండి, నాకైతే మాత్రం మన పూర్ణ మార్కెట్ లో ప్రైజెస్ ఎలా ఉన్నాయో కోటిలో కూడా అలానే ఉన్నాయి అనిపించింది అనమాట. నేనైతే ఒకటే ఫిక్స్ అయ్యి అనమాట షాపింగ్ అయితే వెళ్ళాను. ఏంటి అంటే నాకు వైజాగ్ లో దొరకనివి ఓన్లీ హైదరాబాద్ లో దొరుకుతాయి అనే జ్యువెలరీ, అండ్ వైజాగ్ లో పోలిస్తే ఎక్కడ జ్యువెలరీ తక్కువగా ఉంటుందో స్ట్రీట్ షాపింగ్ లో మనం బార్గెన్ చేయొచ్చు అంటాం కదండి, అలాగే ఎక్కడ తక్కువ అయితే అలాగా కొందామని చూశాను కానండి, నాకైతే మన వైజాగ్ లో ఉన్న పూర్ణ మార్కెట్ కి హైదరాబాద్ లో ఉన్న కోటికి పెద్ద వేరియేషన్ ఏంటి కనిపించలేదు. మరి ఇంకా డిఫరెంట్ గా ఏమైనా ఉన్నాయి, ఓకే ఇది మన వైజాగ్ లో దొరకదు అనేవి కూడా ఏమీ లేవండి. అక్కడ ఏ ప్రైజెస్ లో ఉన్నాయో ఇక్కడ అవే ప్రైస్ లో ఉన్నాయన్నమాట. ఇంకా మా వాడు రాగానే ఈ వాచ్లు కొనమని అల్లరి పెట్టాడు అనమాట. సర్లే వాడి కోసం అనగా మా చోటు బాబు కోసం అనగా ఒక 2 వాచ్లు అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా చూసారా, నాకు తెలిసి కోటి డే కన్నా నైట్ బాగుంటది అని చెప్పారు. మనం ఉన్నదే 2 రోజులు కదా, సర్లే మాక్సిమం ఎంత కవర్ చేస్తే అంత కవర్ చేసి మనకి ఎలాగా దగ్గర కాబట్టి ఈవినింగ్ వద్దాంలే అనుకొని కోటిని అయితే మామూలుగా చూసాం అనమాట. ప్రైజెస్ ఎలా ఉంటాయి ఏంటి, జ్యువెలరీస్ ఎలా ఉంటాయి ఏంటి అని అయితే చూసామండి. లిటరల్లీ చెప్పాలంటే వీళ్ళతో పోలిస్తే వీళ్ళు బార్గెన్ చేయమంటారు, దాని తర్వాత ఏమో బార్గెన్ చేస్తే ఆ బార్గెన్ ప్రైస్ కి ఇవ్వరు. మరి ఎందుకు బార్గెన్ చేయమంటారో నాకే అర్థం కాలేదనమాట. అయినా సరే ఇంకా అలా చూసుకుంటూ వెళ్ళిపోయామన్నమాట. మా ఆయన నీకు 2000 ఇస్తాను, నీకు 2000లో నచ్చింది కొనుక్కో అన్నాడు కానండి. మీరు చెప్తే నమ్మరు, నేను అందులో ఒక్క రూపాయి కూడా కొనలేకపోయానండి. ఎందుకంటే నాకు నేను పెట్టే ఒక్క రూపాయికైనా సరే అది వర్త్ అనిపిస్తేనే నేను కొంటాను, లేకపోతే కొనను. మా ఆయన ఎంతో ప్రేమతో ఇస్తే నేను ఆ 2000 కూడా ఖర్చు పెట్టలేకపోయానండి. ఇంకా మా ఊరికి ఎక్కడికి వెళ్ళినా మా ఆయన షూస్ ఏమైనా మోడల్ ఉంటాయేమో చూద్దాం అనుకుని ఈ షాప్ లో దూర్చారనమాట. కానీ అంత ఎక్కువగా మోడల్స్ లేవు. నచ్చక నచ్చక ఒక మోడల్ నచ్చితే అది మా ఓడి సైజ్ అనమాట, లేదు. ఇంకా ఇలాగా మనకి మెట్రో పిల్లర్స్ కింద ఈ షాప్స్ అన్ని ఉంటాయండి.
ప్రతి ఒక్కరికి కోటి అంటే తెలియని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఇక నా ఎక్కడ చూసినా జ్యువెలరీసే, ఎక్కడ చూసినా డ్రెస్సులే, లెగ్గిన్స్, సేమ్ మన పూర్ణ మార్కెట్లో ఏటేటి ఉంటాయో అవన్నీ ఉంటాయండి. ఇంకా మేము ట్రైన్ నుంచి దిగ్గానే ఇంకేం తినలేదు కదా, ఆకలేస్తుంది అనమాట. ఇక్కడ ఒక టెంపుల్ ఉన్నాయి, ఆ టెంపుల్ ప్రసాదం కూడా ఇస్తున్నారనమాట. కొంచెం దేవుడికి మొక్కేసి ప్రసాదం చేసి ముందుకు వెళ్ళేసి అక్కడ ఒక అంకుల్ అనమాట, భలే అట్లేసారండి, భలే టేస్ట్ వచ్చాయి, చాలా బాగున్నాయి. మా వాడు నా సెల్ తీసుకున్నాడు కాబట్టి నేను ఆ వీడియో తీయలేకపోయాను అనమాట. ఇంకా వెళ్తుండగానే ఇంకా మార్కెట్ వస్తుంది, నడుస్తుండగానే మార్కెట్ వస్తుంది. కానీ ఇదిగోండి ఈ హోటలే, ఆ హోటల్లోనే తిన్నామన్నమాట. ఇంకా చూసారా, ఇంకా అన్నారు వాళ్ళు డే అయితే ఎక్కువగా ఉండదండి, నైటే ఉంటది అనుకుని. ఇంకా మనుషుల్ని గుద్దుకుంటూ వెళ్ళిపోతారు కానీ కనీసం వాళ్ళు తప్పున్నా సరే సారీ చెప్పరండి బాబు. నాకు హైదరాబాద్లో అయితే అది అస్సలు నచ్చలేదు. ఇంకా ఈ డ్రెస్సెస్, ఈ టాప్స్ అవి కూడా చూసాము, కానీ నాకు పూర్ణ మార్కెట్ ఉన్న ప్రైజెస్ చెప్పారండి బాబు. ఇంకా మా వాడు చెప్పాను కదండి వాచెస్ తీసుకున్నామనండి. చూడండి వాడు తీసుకోగానే ఎలా పట్టుకుంటూ వెళ్ళిపోయాడు. ఇంకా పిల్లర్కి ఇటువైపు కూడా షాపింగ్స్ ఉంటాయండి, షాపింగ్ మాల్ లో షాపింగ్ చేయొచ్చు. అండ్ బయట కూడా మనకి రోడ్డు పైన షాప్స్ పెడతారనమాట, షాపింగ్స్ అన్ని చెయ్యొచ్చు అనమాట. ఒకప్పుడు కోటి వేరండి, ఇప్పుడు కోటి వేరు. నాకు అలా అనిపించింది, నా ఒక్కదానికి అలా అనిపించిందో మీకు కూడా అనిపించిందో చెప్పండి. అంటే వైజాగ్ లో ప్రైజెస్ తెలిసి మనకి అలా అనిపిస్తున్నాయో ఏంటో తెలియదు కానీ నాకు వైజాగ్ లోనూ హైదరాబాద్ లోనూ ప్రైజెస్ ఒకటే అనిపించాయి. మా వాడు చూడండి వాళ్ళ చెల్లి కోసం డ్రెస్ కొనడానికి ఆ సందులో వెళ్తే వాడు రానన్నాడు.
ఇంకా ఆ సందులంటే అలా వెళ్తే మా పాప కోసం అయితే మాకు ఏటి నచ్చలేదండి. ఇంకా అక్కడ చూసారా, ఇంకా హిప్ బెల్ట్లని బ్యాంగిల్స్ అని చూసాము. మేబీ ఇవైనా కొంచెం బార్కింగ్ చేయడానికి బాగుంటాయేమో అని చూసాం, కానీ బార్కింగ్ అస్సలు చేయొద్దంట, ఫిక్స్డ్ రేట్ అన్నాడు. సర్లే ఇంకెందుకులే అనుకుని చాలా ఎండగా ఉందన్నమాట. ఇంకా ముందుకు వెళ్ళేసి ఏదైనా జ్యూస్ తాగుదాం అనుకున్నాను అనమాట. కరెక్ట్గా అక్కడ కూడా జ్యూస్లు అవి అమ్ముతున్నారనమాట. మాకైతే ఈ డెకరేషన్ ఐటమ్స్ అయితే భలే నచ్చాయి అనమాట. ఇంకా ఈ పక్కన మనకి ప్రమిదలు అవన్నీ పాపం ఆవిడ ఎండలో కూర్చుని అమ్ముతుందండి. చాలా బాగున్నాయి ప్రమిదలు. ఇంకా అటు సైడ్ కూడా షాపింగ్ ఉందంట. ఇంకా అటు సైడ్ ఎవడ్రా బాబు ఎండ వెళ్తాడు అనుకుని ఇంకా స్ట్రైట్గా ఉన్న షాపింగ్కి వెళ్దాం అనుకుని ఇంకా అటు సైడ్ వెళ్తే ఈ గ్యాప్లో అనమాట పాపం మా బొడ్డోడికి మా ఆయనకి పాపం ఎంత దాహం వేస్తుందో, మా కన్నయ్య కూడా ఉన్నా తాగేస్తాను అనుకుని అక్కడ నిల్చుని పోయాడు. ఇంకా పాపం మా ఆయనకి ఎంత దాహం వేసిందో చూడండి. అందుకోసమని మా ఆయన తాగేసి, మా చిన్నాడు కూడా చాలా దాహం వేసినట్టుంది, వాడికి గ్యాస్ లేకుండా చేయించాము. ఇంకా అలాగా కోటి మొత్తం చుట్టూ తిరిగేసి అక్కడ ఏం కొన్నామంటే మా వాడికి ఒక వాచ్, నేను స్పెట్స్ కొన్నామన్నమాట. ఇంకా అలాగ మళ్ళీ రూమ్కి అయితే వెళ్ళిపోయాం. కొంచెం సేపు రెస్ట్ తీసుకుని ఈవినింగ్ బిర్లా మందిర్ ఉన్న ట్యాంక్ బండ్ వెళ్దామని ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోయాం. ఇది ఏంటో కానండి భలే బాగుందండి ఈ కోట. మా ఆయన ఈ కోటని పాన్ కోట అని అంటున్నాడు. అంటే ఎక్కువగా పాన్స్ అక్కడ కోటలో చేస్తున్నారనమాట. అందుకే మా ఆయన ఏమో పాన్ కోట అనేసాడు. మీకు ఎవరికైనా తెలిస్తే ఆ కోట ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మేమైతే ఇదిగోండి దీపై రూమ్కి అయితే వచ్చేసాం. ఇంకా వాళ్ళ అత్త ఇచ్చిన బిస్కెట్లు ఇంకా కుర్కురేలు కూడా తినేసి ఇంకా చూసారా ఎంత బాగా ఆరాంగా రెస్ట్ తీసుకుని ఇంకా మేము బిర్లా మందిరికి అయితే బయలుదేరాం.